హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న గుడి టెంపుల్ ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో లాంగ్ వీడియో ఇస్తాను కాబట్టి అందులో చెప్తాను. అంటే ముత్యాలమ్మ గుడి అండి. అమ్మవారు చాలా శక్తివంతమైన తల్లి అండి. ఇంకా కరెక్ట్గా తాడేపల్లిగూడెం వెళ్ళే రోడ్డు మీదకే ఉంటుందండి. అమ్మవారు చాలా ప్రసిద్ధి అండి. అక్కడ ఏ వాహనం అయినా సరే ఆగి వెళ్ళాల్సిందండి. ఇక్కడ చక్కగా అందరూ అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారండి. పిల్లలు పుట్టిన వాళ్ళు, పెళ్ళి అవ్వని వాళ్ళు, ఇంకా ఏ రూపంలో అమ్మని కోరుకు కోరుకున్న తీర్చే అంత కరుణామయి అండి. అందుకే ముత్యాలమ్మ తల్లి అని పేరు వచ్చిందండి. ముత్యంలాగా మనల్ని అంతగా స్వచ్ఛమైన మనసుతోనే చల్లగా చూస్తుందండి అమ్మవారు. ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళే కాదు అండి, ఎక్కడి నుంచైనా మీరు ఈ ఈ అమ్మవారిని వెళ్ళి ఏ కోరిక కోరుకున్నా కంపల్సరీ తీరుస్తున్న తీరుస్తారండి అమ్మవారు. అంత మహిమగల తల్లి అండి. పక్కనే ఇంకా మూల విరాట్ ఆల్రెడీ ఎదరు చూపించాను కదండి. వెనకాల అమ్మవారి కోసం గుడి ప్రత్యేకంగా కట్టారు. అసలు ఏ డే అని కాదండి, ప్రతిరోజు ఖాళీ అంటే ఉండదండి అమ్మవారి టెంపుల్. ఏదో ఒక ప్రత్యేకత ఉంటూనే ఉంటుందండి. వస్తూ పోతూ ఉంటారు జనాలు అందరూ. అమ్మవారికి అనేక రకాలైన చీరలే కాదండి, ఇంకా అన్నీ సమర్పిస్తూ ఉంటారండి. ఇప్పుడు ఆలయంలో ఒక జాతర వాతావరణమే కనిపిస్తుందండి. చాలా నమ్మకంతో వెళ్ళిన అమ్మని ఏమైనా కోరుకుంటే కంపల్సరీ తీరుస్తుందండి. అందుకే మేము కూడా ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వెళ్తామండి. అంటే ఏమి కోరికల కోసం కాదు, చూస్తే మంచిది అమ్మవారిని అని చెప్పేసి. ఇంకా అమ్మవారి ఆవరణలో అచ్చం అమ్మవారికి చెట్టుకే అమ్మవారి చెట్టు రూపంలో ఉన్నట్టుగానే ఒక పెద్ద వృక్షం ఉంటుందండి. అది నేను షార్ట్ వీడియోలో చెప్తాను ఆ వృక్షం పేరేంటో. ఆ వృక్షం దగ్గర అందరూ చక్కగా అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేసండి అమ్మని ఏం కావాలన్నా కోరుకుంటారు. ముత్యాలమ్మ వారి ఆలయం అని ప్రసిద్ధి అండి, చాలా ప్రసిద్ధి అండి. అమ్మ ఏమనుకుంటే అది చేస్తారు. ఇంకా పూర్వం అయితే చాలా ఆ పరిసర ప్రాంతాల్లో ప్రజలకు చాలా ఇబ్బందులుగా ఉండేవంటండి. అప్పుడు అమ్మ కళ్ళ కనిపించే వరకు మీరు నన్ను దేవతగా పూజించుకోండి, మీ కష్టాలను తీరుస్తాను. అంటువ్యాధులు ఎక్కువగా ఉండేయంట. వ్యాధులు, కష్టాలు, అపశకునాలు దూరం చేయడానికి అమ్మవారు కాపాడతారని విశ్వాసం అండి. పంటల రక్షణ అండి. ఇంకా మంచి వర్షాలు సమృద్ధిగా పంటలు అవి పండి చాలా ఆనందంగా జీవించేవారండి అమ్మని నమ్ముకున్న తర్వాత జనాలందరూ. మనస్ఫూర్తిగా మొక్కుకుంటే అమ్మవారి కోరికలు నెరవేరుస్తారని స్థానికుల నమ్మకం అండి. ఇంకా పెద్దగా పెద్ద పెద్ద గోపురాలు, పెద్ద పెద్ద ఆలయాలు కాకుండా చిన్నగా ఉన్న అమ్మ చాలా మంచిగా. ఇప్పుడు చూపిస్తున్న రూట్ వచ్చేసండి, మొక్కులు మొక్కుకున్న వాళ్ళు ఇంకా భోజనాలు పెట్టుకుంటారండి అక్కడ. పిల్లలు పుట్టిన వాళ్ళు, పెళ్ళి అవనాలు ఇలా ఇలా అనుకుంటే ఏదైతే అదే వ్యాపార వృద్ధి ఏది అనుకున్నా జరుగుద్దండి. అలాగా రిలేటివ్స్ని పిలుచుకొని చక్కగా భోజనాలన్నీ అరేంజ్ చేసుకుని ముందు అమ్మకు సమర్పించి వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారండి. అందరి కోరికలు తీరుస్తూ చక్కగా చల్లగా చూసే చక్కని ముత్యాలమ్మ తల్లి అండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.